హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి, గుడివాడ వర్షిలో మన షాప్ అండి. ఒకేలా మీరు రాగలని స్క్రీన్ మీద మంది వాట్సాప్ కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ పెట్టండి. మనకి ఈ చీరలు కావాలి అని స్క్రీన్ షాట్ పెడితే మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో new new collection, Dasara collection అనేది సూపర్ సూపర్ వచ్చిందండి. ఎంత న్యూ స్టాక్ అండి, కంప్లీట్ గా న్యూ ఐటమ్స్.
జస్ట్ ఇప్పుడే వచ్చాయన్నమాట.
ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను మీకు కంప్లీట్ గా.
నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుంది, సో చూసుకోవచ్చు.
చూపిస్తాను చూడండి, ప్రతిదీ సూపర్ కలెక్షన్ చూపిస్తాను, న్యూ స్టాక్ అండి.
శారీస్ అయితే చక్కగా ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నారు, చూద్దాం. ఈ లోపు ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. మన ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ వస్తాయి.
కుప్పడం పట్టండి,
కుప్పడం పట్టు,
లేటెస్ట్ అండి ఇది. దసరాలో అమ్మవారికి పెట్టడానికి చాలా చాలా బాగున్న ఐటమ్ అండి.
వావ్,
సూపర్ కలెక్షన్ అండి,
అమ్మవారికి పెట్టడానికి అమ్మవారికి కట్టడానికి కూడా బాగుంటాయండి.
సూపర్ అండి అసలు కలెక్షన్ అనేది. వీటిలో మన దగ్గర కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి. ఇప్పుడు ప్రతి ఒక్క డిజైన్ కి నేను కలర్ చార్ట్ కూడా చూపిస్తాను మేడం. క్లాత్ అనేది చాలా పర్ఫెక్ట్ క్లాత్ అండి. అసలు వీటిలో డ్యామేజెస్ కానీ ఏవి లేవు, టోటల్ ఫ్రెష్ అండి, సెట్ వైజ్ అండి అన్ని. మీకు ఇప్పుడు ప్రతిదీ ఒక్కొక్క కలర్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వీటిలో కలర్స్ అండి,
Pastel shades,
total pastel shades అండి. ఎందుకంటే వీటిలో డార్క్ షేడ్స్ వస్తే లుకింగ్ పోతాయండి. ఇది వచ్చి ఫస్ట్ డిజైన్ అండి. వీటిలో టోటల్ గా మన దగ్గర మూడు నాలుగు డిజైన్స్ వచ్చినాయి దగ్గర దగ్గరలో. ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి. కొద్దిగా ఫ్లవర్ అనేది ఇంకా పెద్దగా వచ్చింది అంతే, ఇంకా తేడా ఏం లేదండి.
flower difference.
Flower difference madam.
Okay, బాగుంది. ఇది బాగా కనిపిస్తుంది.
ఫ్లవర్ డిఫరెన్స్ అండి. దానివల్ల ఇవన్నీ ఏంటంటే మనం ఇవన్నీ ఏడు యాభై ఎనిమిది వందలు పై రేంజ్ అమ్మే క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. అలాంటిది ఐటమ్స్ అనేది మనం చాలా వీలుగా సూపర్ ఆఫర్స్ లో తెప్పించామండి. క్వాలిటీ అనేది ఏ శారీనా తీసుకోమండి కేవలం అంటే కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అండి, కేవలం four seventy five లో number one quality fresh stock అండి టోటల్ గా.
Four seventy five
వీటిలో డ్యామేజెస్ కానీ ఎటువంటి ఉన్నా మీరు రిటర్న్ చేయడానికి పీస్ టు పీస్ రిప్లేస్మెంట్ ఉంటుందండి దీంట్లో మాత్రం.
single sari four seventy five లేకపోతే ఎట్లా అండి?
సింగిల్ శారీ ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. ఒకవేళ సెట్ సెట్ తీసుకుంటే ఇంకా స్పెషల్ రేట్ ఇస్తామండి వీటిలో.
ఓకే,
ప్రతి దాంట్లో ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
సింగిల్ శారీ వచ్చేసరికి నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
వీటిలో total eight colour same chart అండి. సేమ్ ఇవే కలర్స్ ఈ డిజైన్ లో కూడా వస్తుందండి. ఒకసారి చూడండి.
ఓకే, సేమ్ కలర్స్ కాకపోతే ఆ డిజైన్ అంతే. ఫోర్ సెవెంటీ ఫైవ్ సూపర్ అండి కలెక్షన్.
సో ఇవన్నీ ఇప్పుడు ప్రజెంట్ నేను టూ డిజైన్స్ చూపిస్తాను అండి. వీటిలో మీకు ఫుల్ స్టాక్ దొరికిందండి. ఎంత క్వాంటిటీ కావాలన్నా రెడీగా ఉందండి. బట్ ఏంటంటే ఆఫర్ అనేది ఓన్లీ త్రీ డేస్ అండి. త్రీ డేస్ ఈ స్టాక్ అనేది మన దగ్గర స్టాక్ రావడం అయిపోవడం అంతవరకు ఉందండి. ఎంత ఫాస్ట్ డిమాండ్ అంటే అసలు సరుకు ఉండట్లేదండి దీంట్లో మాత్రం. కొన్ని కేవలం అంటే కేవలం ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి. ఒకవేళ set to set eight pieces set తీసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలకి ఇస్తామండి ఖచ్చితంగా. నెక్స్ట్ వచ్చి న్యూ క్వాలిటీ అండి. డోలాలో డోలాలో బాగా మెత్తగా ఉన్న క్వాలిటీ వచ్చిందండి. చాలా మెత్తగా వస్తుంది. గార్డెన్ డోలా సిల్క్ అండి.
ఓకే,
మీరు గార్డెన్ సిల్క్ పేరు చాలా సార్లు విని ఉంటారండి. ఎట్లా అంటే మనకి ఫినిషింగ్ అనేది గార్డెన్ ఫినిషింగ్ వచ్చి డోలా శారీ అండి. ఎంత మెత్తగా ఉందంటే మీకు క్రేప్ చీర కన్నా బాగా మెత్తగా ఉన్న క్వాలిటీ అండి.
బార్డర్ బాగుంది.
ఇది వచ్చి పళ్ళు అండి. శారీ క్వాలిటీ మీ షాప్ లో వచ్చి వీచండి. ఇంత మెత్తగా ఎక్కడ రాదండి డోలా సిల్క్. మీకు ఎంత హై క్వాలిటీ ఇస్తారో చూడండి. బార్డర్ కూడా మంచి జరీ బార్డర్ అండి. దాంట్లో దట్టు లేస్ ఇస్తామండి మనం ప్రతి శారీకి. మీకు ఇప్పుడు ఇచ్చేది అన్బిలీవబుల్ రేట్ అండి.
ఓకే,
అసలు ఈ శారీ చాలా పెద్దగా ఉంటాయి. మొత్తం ఐదున్నర ఖచ్చితంగా వచ్చి జాకెట్ కూడా చాలా పెద్దగా ఇచ్చాడు. మన జాకెట్ కి లేస్ కూడా ఇచ్చాడు హ్యాండ్స్ కి. ఇట్లాంటి గుడ్ లుకింగ్ శారీ అనేది మనం షాకింగ్ అండ్ షేకింగ్ రేట్లు ఇస్తామండి. ఏ శారీ నా తీసుకోండి మేడం, కేవలం ఇవన్నీ ఆరు వందల యాభై నుంచి ఏడు వందలు ఇచ్చే ఐటమ్ అని. మనం ఇప్పుడు ఇచ్చే ఆఫర్ అన్ని పదకొండు వందలకి మూడు చీరలండి.
పదకొండు వందలకి మూడు.
మూడు చీరలండి. అది కూడా లేస్ బార్డర్ అండి. ఎప్పటి వరకు మనం లేస్ బార్డర్ అనేది ఈ రేట్ ఆరు వందలు తక్కువ ఇప్పటి వరకు అమ్మలేదు. అట్లాంటి మంచి ఆఫర్స్ అండి. మనం ఇచ్చేది పదకొండు వందల మూడు అండి. ప్రతిదీ నేను ఇప్పుడు చూడండి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సెకండ్ డిజైన్ అండి.
ఓకే, ఇది ఇంకొక
ఎందుకంటే ఈ అమ్ముకునే వాళ్ళకి అస్సలు ఓపెన్ చేస్తే లుకింగ్ ఎలా ఉంటుందో తెలిసిద్దండి.
సూపర్ అండి. అసలు బార్డర్స్ అయితే భలే వచ్చాయండి. ఇప్పుడు ఇవే కదా ఫుల్ ట్రెండ్ అండి.
కంప్లీట్ గా డిజిటల్ అండి, మొత్తం డిజిటల్ ప్రింట్స్ అండి. దీనిలో మీకు మామూలు ప్రింట్ అనేది ఏవి ఉండదండి.
బ్లౌజ్ కి కూడా బార్డర్ వచ్చింది.
ఎస్ మేడం, బ్లౌజ్ కూడా బార్డర్ వచ్చింది, ప్లస్ డిజిటల్ ప్రింట్ అండి బ్లౌజ్ కూడా. ఇప్పుడు నేను చూపెట్టేది మూడో డిజైన్ అండి. ఒకసారి మీకు మొత్తం సెట్ అన్ని ఓపెన్ చేసి చూపించే కారణం ఏంటంటే మన దగ్గర ఎన్ని సెట్లు కావాలో అన్ని ఇస్తాం. నాకు పది సెట్లు కావాలంటే పది సెట్లు రెడీగా ఉన్నాయండి. అంటే ఒక్కొక్క షాప్ కి మేము ఇలా కట్ట కట్టగా అమ్మేస్తాం యాక్చువల్ గా. ఇది థర్డ్ డిజైన్ అండి.
ఓకే,
సింగిల్ మాత్రం నాలుగు వందలు పడిద్దండి. చూడండి అసలు వీళ్ళు ఫినిషింగ్ చూస్తే మీకు చిన్న డ్యామేజ్ ఉన్నది ఏమి ఉండదు. ప్లస్ జరీ బార్డర్ అండి కంప్లీట్ గా. ఇది వచ్చి మూడో డిజైన్ అండి. నెక్స్ట్ మనం నాలుగో డిజైన్ కూడా చూద్దామండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. నిర్మలా సిల్క్స్ నుంచి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు.
ఈ నాలుగో డిజైన్ అండి,
ఈ డిజైన్ కూడా బాగుంది, అసలు కలర్ బాగుంది. పళ్ళు
బ్లాక్ బార్డర్ కాదండి, డార్క్ గ్రీన్ బార్డర్ అండి. లేస్ చూడండి ఎంత క్లాస్ గా ఇస్తున్నాడో. ఇవన్నీ మెయిన్ మా టార్గెట్ ఏంటండి, అంతా అమ్ముకునే వాళ్ళ కాన్సెప్ట్ అండి, హోల్సేల్ కాన్సెప్ట్ అంటారు వీటిని. ఏంటంటే వాళ్ళకి రూపాయి రావాలి, సాటిస్ఫాక్షన్ గా రావాలి. ఆరు వందలు ఆరు యాభై ఈజీగా అమ్మచ్చు. మాదంతా మీడియం రేట్ క్వాలిటీ అండి. మనం అంతా ఏ వెయ్యి ఎయిట్ హండ్రెడ్ థౌసండ్ ఈ రేంజ్ క్వాలిటీ కానీ మీడియం రేట్ చక్కగా అమ్ముకోవచ్చు అండి వాళ్ళు. ఆ రేంజ్ బేసిస్ మీదే ఇవాళ అంతా మనం టార్గెట్ పెట్టుకున్నాం. ఫోర్త్ డిజైన్ అండి.
వావ్, పదకొండు వందలకి మూడు చీరలు.
ఎస్ మేడం, సింగిల్ అయితే నాలుగు వందలు అండి.
కలర్ కూడా బాగుంది, లావెండర్ షేడ్ అండి.
చూడండి జెర్రీ బార్డర్ ఎంత షైనింగ్ ఉందో.
అసలు మామూలుగా
ఇది బ్లౌజ్ అండి. నెక్స్ట్ డిజైన్ చూద్దామండి ఇంకోటి.
టోటల్ ఫైవ్ డిజైన్స్ వచ్చాయి.
ఒక సెవెన్ ఎయిట్ డిజైన్స్ వస్తాయి మేడం. ఒక్క Yes madam, ఒక్కసారి ఎందుకంటే చక్కగా బార్డర్స్ ఏంటి బ్లౌజ్ అనేది ఉంటే వాళ్ళు కట్ట కట్ట తీసుకొచ్చి.
Seven eight.
ఇంకా చాలా మంది చెప్తున్నారు దానికి పళ్ళు ఎలా ఉంది, బ్లౌజ్ ఎలా ఉంది, ఇవన్నీ ఎందుకని నేను అన్ని ఓపెన్ చేసేస్తాను ఒక్కొక్క సెట్. చక్కగా మాకు టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ పిక్ పెట్టండి, పిక్ పెట్టలేకపోతున్నాం మేడం. వాళ్ళు పిక్ అడిగేటప్పటికి శారీ అయిపోతున్నాయి, స్టాక్ అయిపోతున్నాయి.
క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా.
ఇది నెక్స్ట్ డిజైన్ అండి.
సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని శారీస్ కూడా కొరియర్ చేస్తారండి. ఇది ఇంకొక డిజైన్ అన్నమాట.
మొత్తం క్రేప్ ఫినిషింగ్ అండి, డోలా క్రేప్, గార్డెన్ క్రేప్, అది కూడా అంత హై క్వాలిటీ అనమాట. మీరు ముట్టుకుంటే ఎంత మెత్తగా అంటే ఫీలింగ్ ఫాలింగ్ సూపర్ గా ఉంటుందండి ఫీల్ ఫాల్.
ఈ బార్డర్ కి భలే వచ్చిందండి లేస్ బార్డర్.
చూడండి నెక్స్ట్ లాస్ట్ ఇంకా లాస్ట్ ఒక డిజైన్ ఉంది, టూ డిజైన్స్.
చూడండి ఇంకో design.
Dark elephant grey అండి, బ్లాక్ కాదు, డార్క్ ఎలిఫెంట్ గ్రే. ఏవైనా పదకొండు వందలకి మూడు శారీస్ అండి. సింగిల్ తీసుకున్నట్లయితే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ కి కూడా లేస్ బార్డర్ అటాచ్ చేశారు. ఇది ఇంకొక design.
Yes madam, last and final design. Total గా ఎయిట్ డిజైన్స్ ఎయిట్ సెట్ అండి.
ఓకే,
యాక్చువల్గా ఇవన్నీ బాక్స్ లో వస్తాయి, నీట్ గా ప్యాకింగ్ పెట్టి ఫోటో పెడతారు. ఆరు వందల యాభై రూపాయలు అండి. బట్ ఏంటంటే మనకి బాక్స్ లేకుండా ఆఫర్ లో తెప్పించాం. సో ఇవి ఏంటంటే మీడియం క్లాస్ కి ఎప్పుడైనా ఈజీగా తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. చక్కగా డైలీ వేర్, ఆఫీస్ వేర్ అనేది అంత బాగుంటాయి అనమాట. టోటల్ గా ఎయిట్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. సింగిల్ మాత్రం three ninety nine. Eight to eight తీసుకున్నా, పదకొండు వందలు తీసుకున్నా మూడు చీరలు ఇస్తామండి. మూడు వందల అరవై రూపాయలు అండి సింగిల్ అయితే, మూడు మూడు చీరలు అయితే.
మూడు చీరలు పదకొండు వందలు, single sari four hundred.
Yes madam, yes madam.
Okay,
కొత్త ఐటమ్ ఒకటి చూపిస్తా అండి. ఇప్పుడు పట్టు చీరలో ధర్మవరం పట్టులో కొత్త ఐటమ్స్ వచ్చినాయండి.
ధర్మవరం పట్టులో new collection.
New item, new collections అండి మొత్తంగా.
ఓకే,
ఈసారి ఫోల్డింగ్ అనేది ఇంకా కొత్తగా ఇచ్చాడు. చాలా హెవీ అండి ఇవి. పళ్ళు వచ్చి శారీ అండి మొత్తం ఇది.
చక్కగా మీడియం బార్డర్ అండి, బిగ్ బార్డరే.
ఎస్ మేడం, చాలా క్వాలిటీ అనేది చాలా హై క్వాలిటీ అండి, మంచిది. ఇవేమో బ్లౌజ్ వస్తుందండి. వీటిలో మన దగ్గర పద్నాలుగు పదిహేను డిజైన్స్ వస్తాయి యాక్చువల్గా. ఇప్పుడు మీకేమో లిమిటెడ్ గా చూపిస్తున్నాం. ఇవన్నీ కలర్ చార్ట్ వస్తుందండి.
ఓకే
ప్రతి దానిలో నాలుగు నాలుగు కలర్ చార్ట్ వస్తుంది. డిజైన్ వారీగా మారుతాయి అన్నమాట. ఒకసారి మీకు రెండు మూడు డిజైన్స్ చూపిస్తానంటే మీకు ఐడియా వస్తుంది అనమాట. సేమే కదా ఇది. ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి, ప్యారెట్స్.
ఓకే, ప్యారెట్స్. అసలు ఏం పట్టు వస్తుందండి ఇది?
ఇవన్నీ ధర్మవరం ఉంది పట్టు వస్తుంది మేడం. అయితే కొద్ది క్వాలిటీ అనేది మీకు పద్నాలుగు వందలు పదిహేను వందలు పై రేంజ్ అమ్మే క్వాలిటీ కాదండి. ఇది సూరత్ది వచ్చిందండి. ఇప్పుడు వరకు మనం వీడియోస్ చేసింది ఇవాళ వరకు నేను ధర్మవరం చేశాను మేడం. బట్ ఇది సూరత్ ఐటమ్ అండి. సో ఇవి రేంజ్ కూడా మనకి చాలా అనుకూలంగా రేంజ్ వస్తుంది. ఎందుకంటే అందరూ పద్నాలుగు వందలు ఎఫర్ట్ చేయలేకపోతున్నారు. బట్ క్వాలిటీ అనేది ప్రీమియం క్వాలిటీ అండి. అంటే సెకండ్ క్వాలిటీ రాదు. యాక్చువల్గా ఇవన్నీ సూరత్ లో వెయ్యి నుంచి పదకొండు వందల ఆ రేంజ్ రన్నింగ్ ఐటమ్ అండి మార్కెట్ లో. బట్ ఏంటంటే మనం ఫ్రెష్ స్టాక్ అండి, టోటల్ గా మనకి మిక్స్ స్టాక్ వచ్చింది. అందువల్ల మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఏంటండి, ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఆరు వందల యాభై ఐదు రూపాయలు అండి.
Six fifty five.
Yes madam, ఇస్తున్నాము.
ఓకే,
ఇవన్నీ ఆఫర్ అండి, ఓన్లీ వన్ డే సేల్ అండి. ఎందుకంటే ఇవన్నీ హెవీ క్వాలిటీ అండి. ఇవన్నీ మన మీకు తెలుసు, మన దగ్గర స్టాక్ వస్తే వెంటనే వన్ డేలోనే అయిపోతాయి. సో స్టాక్ కోసం మీరు కనుక్కొని రండి ఉందా లేదా అనేది. ఇవన్నీ ఏంటంటే మేడం వెయ్యి యాభై రూపాయలు అయితే మనం మిక్స్ లాట్గా ఆరు వందల యాభై ఐదు రూపాయలకి ఇస్తున్నాం madam.
six fifty five rupees.
Yes madam, six fifty five rupees అండి.
కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి, తెలుసు కదా. నిర్మలా సిల్క్స్ విజయవాడ. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి.
చూడండి డిజైన్ వైజ్ గా పెడతానండి ఒక్కోటి. మీకు ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలి ఈజీగా డిజైన్స్ ఇంచుమించు దగ్గర ఉంటే, బట్ అయినా సరే ఇవాళ ఒక చీర కొద్దిగా పువ్వు మారినా చాలా మంది యాక్సెప్ట్ చేయట్లని నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
మనకి కలర్స్ అయితే సేమ్ వస్తున్నాయండి, ఇక్కడ డిజైన్ మారుతుంది అనమాట. సేమ్ చూపిస్తున్నారు అని కాదండి, ఇక్కడ డిజైన్స్ అయితే మారుతున్నాయి. మీరు చక్కగా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని పంపించినట్లయితే ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు.
ఇది కొద్దిగా పెద్ద పువ్వు అనుకోండి, ఇంకా చిన్న పువ్వు కూడా వచ్చారని చూడండి, స్మాల్ ఫ్లవర్స్. డిజైన్స్ అనేది ఇంచుమించుగా ఉంటాయి అన్నమాట. రేంజ్ మాత్రం
సో ఓవరాల్ గా డిజైన్స్ కలర్స్ డిఫరెంట్ గా అయితే వచ్చాయండి, మీరు చూసుకోండి. ఆరు వందల యాభై ఐదు రూపాయలు.
ఎస్ మేడం, ఆరు వందల యాభై. ఫస్ట్ డిజైన్ చూపెట్టండి ఇవన్నీ.
సూపర్ కలర్స్ అండి.
ఆఫర్ శారీస్ అండి. ఇది మంచి సాఫ్ట్ డిజిటల్ పట్టు అండి, చాలా లైట్ వెయిట్ డిజిటల్ పట్టు అండి.
ఓకే
బార్డర్ చూడండి, మీకు బార్డర్ తో తెలిసిపోద్ది క్వాలిటీ అంతా డిజిటల్ ప్రింట్, చాలా లైట్ వెయిట్ అండి. శారీ వచ్చి వీటికి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే సూపర్ అండి, కలర్ బాగుంది.
శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తుంది. బ్లౌజ్ వర్క్ అనేది ఇది వస్తుందండి,
వావ్, వర్క్
మొత్తం మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. రేంజ్ కూడా మనకి చాలా అనుకూలమైన రేట్లు వచ్చాయండి, చాలా అంటే చాలా మీడియం రేట్లో. ఇవన్నీ ఏంటి మేడం, మనం అమ్మేది ఏడు యాభై నుంచి ఎనిమిది వందల బ్లౌజ్ వర్క్ అండి. బట్ ఇప్పుడు మనకి ఓన్లీ సింగిల్ సెట్ ఆఫర్లు వచ్చిందండి. అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
four ninety nine.
Only four ninety అండి, మొత్తం ఓన్లీ సింగిల్ సెట్ అండి. ఇది చూడండి కలర్స్ అండి.
ఓకే, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎస్ మేడం, నేను కలర్ చార్ట్ చూడండి, అన్ని వేస్తాను.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి. శారీ విత్ మగ్గం వర్క్ బ్లౌజ్.
Super.
Total six beautiful colours అండి. పెడదాం. నెక్స్ట్ వచ్చి లెహంగా సెట్స్ అండి.
లెహంగా సెట్స్ మంచి గ్రేష్ కలర్ అండి. చూస్తున్నారు కదా, గ్రే కలర్ కి మల్టీ కలర్ లాగా వచ్చింది అనమాట. సూపర్ లుక్ ఉందండి.
ఈ లెహంగాస్ అనేది చాలా పెద్దగా ఉంటాయండి. అంటే కొద్దిగా లావటి మనిషి అయినా ఈజీగా సరిపోతుంది. యాక్చువల్గా లెహంగా సెట్స్ అనేది కొద్దిగా మీడియం సైజ్ వరకు వస్తుంది, ఫుల్ సైజ్ అని రాదండి. బట్ ఇది ఏంటంటే మనకి ఫార్టీ ఫోర్ ఇంచ్ సైజెస్ వస్తాయండి. అంటే కొద్దిగా బాగా లావు ఉన్న మనిషి కూడా మనం ఈజీగా సరిపోద్ది అనమాట, వాళ్ళు కూడా ఇబ్బంది ఏం రాదండి. ఇవి దుపట్టా వస్తుందండి. దుపట్టా కూడా చాలా పెద్దగా ఇచ్చారండి.
ఓకే, దుపట్టా.
మనం ఒక్కసారి హ్యాండ్స్ కూడా చూద్దామండి. ఇలా ఇచ్చారు, ఇదిగోండి. ఇది వచ్చి హ్యాండ్స్ కండి, బ్లౌజ్ హ్యాండ్స్. సో ఇవన్నీ ఏంటంటే మేడం మన ప్రీవియస్ వీడియోలో నాలుగు వందల యాభై రూపాయలు సింగిల్ పీస్ షేర్ చేసామండి. కొత్త స్టాక్ వచ్చింది, సేమ్ రేంజ్ లోనే కంటిన్యూ అవుతున్నాం. వీటిలో సిక్స్ డిజైన్స్ వచ్చినాయండి మన దగ్గర. చూడండి, ఇది వచ్చి సెకండ్ డిజైన్ అండి. ఇది వచ్చి ఇక్కడ డిజైన్, ఇట్టా డిజైన్, ఫ్లవర్ డిజైన్ అండి, ఫోర్ డిజైన్. ఇది కూడా జార్జెట్ గ్రే కలర్ అండి. ఇది వచ్చి బ్లూ కలర్ అండి. మొత్తంగా సిక్స్ కలర్స్ అండి. సిక్స్ సెట్ సెట్ తీసుకునే వాళ్ళకి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు చేసిస్తామండి. సింగిల్ మాత్రం నాలుగు వందల యాభై రూపాయలు పడతాయండి. కంచి పట్టు శారీస్ అండి, మంచి క్వాలిటీ కంచి పట్టు శారీస్ అండి. ఇవన్నీ Wait అనేది ఎక్కువ రావండి ఇవన్నీ.
Super.
వచ్చి బ్లౌజ్ అండి, ఇది వచ్చి పళ్ళు అండి. శారీ చాలా లైట్ వెయిట్ అండి, బరువు ఎక్కువ ఉండదండి.
ఓకే,
యాక్చువల్లీ ఇవన్నీ అండి మూడు వేల నుంచి మూడు వేల ఎనిమిది ఆ రేంజ్ ఐటమ్ అండి. వీటికి ఏంటంటే చిన్న మైనర్ ఏమంటే ఇలా ఒక నేత అనేది ఎక్స్ట్రా రన్ అవుతుంది. అందువల్ల మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి కేవలం అంటే కేవలం థర్టీన్ నైన్టీ నైన్కి ఇస్తామండి.
thirteen ninety nine,
Yes madam, చాలా మైనర్ అంటే చాలా మైనర్ అంటే అసలు మీకు కనపడదు, బట్ అయినా సరే ఆ మాట చెప్పి ఇస్తున్నాం అనమాట. ఏమైనా స్మాల్ మిస్టేక్ రావచ్చని. వీటిలో మన దగ్గర ఇవి డిజైన్స్ వస్తాయండి మన దగ్గర.
one three double nine.
One three double nine అండి.
డిజైన్స్ కలర్స్ అన్ని మారుతున్నాయండి, మీరు చూసుకోండి.
డిజైన్స్
పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుందండి కంచిపట్టు శారీ. డ్యామేజ్ అయితే ఉండదు.
డ్యామేజ్ ఉండదు, లైట్ గా ఉంటే వీవింగ్ మిస్టేక్ వస్తుందండి.
సూపర్ అండి.
ఒక శారీ ఇంకో శారీ ఓపెన్ చేసి చూపిస్తుందండి. చాలా లైట్ వెయిట్ అండి. ఇది సెకండ్ శారీ అండి. దీని తమ్ముడు
ఓకే, ఇది కూడా పదమూడు తొంభై తొమ్మిది. మంచి క్లాస్ కలర్ అండి ఇదైతే, బాగుంది.
చూస్తాను, చాలా బాగుంటాయండి. ఓపెన్ చేస్తే క్వాలిటీ అనేది చాలా ప్రీమియం క్వాలిటీ అన్నమాట, చాలా మంచి ప్రీమియం క్వాలిటీ. వీటిలో ఇంకో డిజైన్ వస్తుందండి ఇది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి తప్పకుండా. ఏ శారీ అయినా తీసుకోవచ్చు. పదమూడు తొంభై తొమ్మిది, thirteen hundred ninety nine rupees only. వీటిల్లో స్మాల్ బార్డర్స్ కూడా ఉన్నాయండి. చిన్న మిస్ప్రింట్ అంతేనా లేకపోతే
ఎస్ మంచి వీవింగ్ మిస్టేక్ మేడం, లైట్ గా అంతే. చాలా బాగుంటుంది ఇది కూడా.
సూపర్ అండి.
ఒక్కసారి ఈ శారీ కూడా ఓపెన్ చేద్దామండి, ఎందుకంటే క్లాత్ అనేది చాలా బాగుందండి. చూడండి,
Thirteen hundred ninety nine rupees only.
ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. శారీస్ లో న్యూ న్యూ క్లాత్ అండి, షిఫాను, జార్జెట్స్, అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయండి. హెవీ హెవీ క్వాలిటీ వస్తాయండి ఇవన్నీ.
పళ్ళు పాటు ఇదంతా శారీ పర్ల్స్ వచ్చేసింది, foil print,
Saree madam. Yes madam, foil print కాదండి, షిమ్మర్ ప్రింట్ అండి ఇది.
షిమ్మర్. ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ అండి. వీటిలో రకరకాల ఒక్క డిజైన్ రాదు మేడం, అన్ని రకాల మిక్స్ డిజైన్స్ వస్తాయి అన్నమాట. ఇది చూడండి, ఇది సెకండ్ డిజైన్ అండి. ఇది బ్లౌజ్ వర్క్ థర్డ్ డిజైన్ అండి. ఇది బ్లౌజ్ వర్క్ ఫోర్త్ డిజైన్ అండి. వచ్చి ఫిఫ్త్ డిజైన్ అండి. సిక్స్త్ డిజైన్ అండి. మంచి క్వాలిటీ వైట్ అండి. సెవెంత్ డిజైన్ అండి. బ్లౌజ్ వర్క్ అండి. ఎయిత్ డిజైన్ అండి.
ఫ్యాబ్రిక్స్ అన్ని ఒకటే ఉంటుందా లేకపోతే
ఫ్యాబ్రిక్ అన్ని హెవీ క్వాలిటీ అండి, మీకు తక్కువ రకం ఏమి ఉండదండి. నైన్త్ డిజైన్ అండి.
సాటిన్ బోర్డర్? కొన్ని శారీస్ కి అయితే చక్కగా సాటిన్ బోర్డర్ అండి.
ఇవన్నీ మీకు మూడు యాభై, నాలుగు యాభై ఆ రకం క్వాలిటీ అన్ని మిక్స్ బేల్కి వస్తుంది మేడం. ఇది వచ్చి బ్లౌజ్ వర్క్ అండి. ఇవన్నీ ఇప్పుడు మనం ఏంటంటే ఆఫర్స్ లో ఇస్తామండి, స్పెషల్ ఆఫర్స్ లో. ఇది వచ్చి క్రేప్ చీర అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు ఇస్తామండి.
ఓకే,
ఇది ప్యూర్ జార్జెట్ అండి.
థౌసండ్ కి ఫోర్.
Yes madam,
సూపర్ అండి.
Light weight chiffon.
నాలుగు చీరలు వెయ్యి రూపాయలు.
Silk, Kalamkari silk, georgette silk, crepe design. ఇది వచ్చి జార్జెట్ లో హెవీ వర్క్ అండి. క్రేప్ చీర అండి, ప్యూర్ క్రేప్.
ఇక అన్ని కూడా మిక్స్డ్ వస్తుందండి, మీరు చూసుకోండి. కొన్ని అయితే సాటిన్ బోర్డర్స్ వస్తున్నాయి, క్రేప్స్.
కలంకారీ శారీ.
కలంకారీ థౌజండ్ కి ఫోర్.
థౌజండ్ కి ఫోర్ శారీస్ అండి. ఇలా డిజైన్స్ అనేది చాలా వస్తాయండి మన దగ్గర. సో ఇలాంటి శారీస్ కి మీరు మా షాప్ వచ్చి విజిట్ చేస్తే చాలా డిజైన్స్ మీకు చూపెట్టగలుగుతామండి. ప్యూర్ డిజిటల్ శారీ అండి, సింగిల్ పీస్ వచ్చింది.
సూపర్ అండి, that yellow colour బాగుంది.
ఏవైనా తీసుకుంటే కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు అండి. చూడండి ఎంత బాగుంది శారీ.
థౌజండ్ కి ఫోర్.
ఫోర్.